వీడు కొత్త పిచ్చోడ్లాగా ఉన్నాడు. ఆ, ఎవరు? దేవదా దేవదాస్ దేవదాస్ లాగా ఉన్నాడు. దేవ్ దేవదాస్ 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 నువ్వా?
పారు పారు పారు
ఏంటి ఇలా అయిపోయావు దేవదాస్? నేను అస్సలు గుర్తుపట్టలేదు. దేవదాస్ రా, నువ్వు ముందు రా, అసలు రా, దీని పడే రా రా, నువ్వు బండి ఎక్కు ముందు.
పారు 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 పారు
అసలు ఇలా అయిపోయావు, నేను అస్సలు గుర్తుపట్టలేదు. ఎక్కు బండి ఎక్కు ఎక్కు.
పారు పారు
దిగు దేవదాస్ దిగు, రా ఇటు రా నువ్వు రా. అత్తయ్య
ఎవడే వీడు పిచ్చాళ్ళ ఉన్నాడు?
పిచ్చోడేం కాదు, రోజు మీరు నన్ను నీ మొహానికి నా కొడుకు చాలా ఎక్కువ, కానీ కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాము, అసలు నీ మొహాన్ని ఎవరైనా దేకుంటారా అని అనేవాళ్ళు కదా అత్తయ్య గారు.
పారు పారు
చూడండి వీడే నా కాలేజ్ డేస్ నుంచి నా వెనకమాల పిచ్చి కుక్కలాగా తిరిగాడు.
పారు
నేను పెద్ద పట్టించుకోలేదు అనుకోండి, మీకు నిరూపించాలి కదా అందుకే తీసుకొచ్చాను రోడ్డు మీద కనిపిస్తే.
పారు
పాపం ఏంటో ఇలా అయిపోయాడు, ఉద్యోగం ఏం దొరికినట్లేదు, చెత్తకాగితాలు ఏరుకుంటున్నాడు.
పారు
సరే సరే నువ్వు వెళ్ళు, ఏదో చేసుకుంటున్నావుగా అక్కడ.
పారు నీతో ఉంటా పారు నేను.
ఆ, సరే ఉమ్, సరే సర్లే, అక్కడ ఉన్నావు కదా ఇందాక, ఆ, అక్కడికి వెళ్ళు, నేను వస్తాలే.
పారు ఆ, వస్తావుగా నువ్వు?
ఆ, వెళ్ళు వెళ్ళు, ఆ, వెళ్ళు వెళ్ళు, ఆ, ఆ, వెళ్ళు వెళ్ళు.
సరే పారు, తొందరగా వచ్చే.
చూసారా, ఇట్లాంటి వాళ్ళు రోడ్డు మీద చాలా మంది కనిపిస్తుంటారు, తీసుకొచ్చి చూపిస్తా మీకు.
అమ్మ నా కోడలు, ఇప్పుడు నా కొడుకు పరిస్థితి ఏమిటో.